హాయ్ అండి, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజైతే చూశారు కదా ఎంత కమ్మగా స్పైసీగా chicken biryani అండి. ఇవి కొలతలతో సహా ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక సుమారుగా ఒక 10 మంది తినేయచ్చండి. దీంతోపాటు గ్రేవీ కూడా, చికెన్ గ్రేవీ కూడా చేశానండి. కాకపోతే బిర్యానీ ఎలా చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను రండి. ముందుగా 2 కేజీలు చికెన్ అండి, పెద్ద పెద్ద పీసులు అనమాట. పెద్ద పెద్ద పీసులు తీసుకోవాలి. అలానే కట్ చేసి శుభ్రంగా నిమ్మకాయ కానీ మజ్జిగ కానీ వేసి కడిగామంటే అస్సలు నీసు వాసన అనేది రాదండి. ఆ తర్వాత బిర్యానీ మసాలా, గరం మసాలా కూడా వేసుకోవాలి. ముందుగా పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేసుకున్నాక ఈ 3 వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మనకి షాజీరా, చెక్క, లవంగం, మరాఠీ మొగ్గ అవన్నీ ఉంటాయి కదండి, రాతి పువ్వు, బిర్యానీ ఆకు, ఇవన్నీ కలిపి మసాలాలన్నీ కొన్ని కొన్నిగా యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత నిమ్మకాయలండి, ఒక 4 నిమ్మకాయలు అనమాట. జ్యూస్ తీసుకొని గ్లాస్లో పోసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ నిమ్మకాయ జ్యూస్ కూడా ఇప్పుడు నేను యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత అల్లం పేస్ట్, ఇవన్నీ వేసి కలిపి పెట్టి ఒక గంట పాటు అలా మ్యాగ్నేట్ చేసి ఉంచాము. గంట కదండి, ఒక అర్ధ గంట అయినా మ్యాగ్నేట్ చేసి ఉంచామంటే వాటిలో ఉన్న స్పైసెస్ అంతా చికెన్కి పట్టి chicken biryani అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. కారం కూడా వేసుకుంటున్నాను అనమాట నేను. ఆ తర్వాత కొంచెం సన్ఫ్లవర్ ఆయిల్ కలుపుకుంటున్నాను. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి కూడా కలుపుకోండి. సన్ఫ్లవర్ ఆయిల్ కలుపుకుంటున్నాను నేను ఇప్పుడు. ఉప్పు సరిపడా వేసుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ కొంచెం మనం ఎసర్లో వేసుకోవచ్చు, లేకపోతే ఇప్పుడు కొద్ది కొంచెంగా యాడ్ చేసుకోవచ్చు అనమాట. చూసారుగా, ఇప్పుడు ఇదంతా మసాలా అంతా బిర్యానీ ఈ చికెన్ పీసులకు పట్టాలండి. మనకేంటంటే చికెన్ పీసులు పెద్ద పెద్దగా ఉంటేనే మనిషికి పీస్ వస్తే చాలా బాగుంటుందండి. అందుకే చికెన్కి మనం పీసులు పెద్దగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 4 పచ్చిమిర్చి రెమ్మలు వేసుకుంటున్నాను అనమాట. ఇందులోనే ఇవంతా కలిపాక కొత్తిమీర, పుదీనా ఇవి కూడా వేసుకొని వీటిని ఒక అర్ధ గంట కానీ ఒక 1 అవర్ కానీ మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు ఈ మసాలా అనేది బాగా పడుతుంది చికెన్కి. ఆ తర్వాత నేనైతే ఈ బిర్యానీని కట్టెల పొయ్యి మీద చేస్తున్నానండి. కట్టెల పొయ్యి మీద అయితే చాలా టేస్ట్ ఉంటుందండి మన గ్యాస్ మీద చేసిన దానికన్నా. ఆనియన్స్ వేపి పక్కన పెట్టుకున్నాను. అయితే పాత బియ్యం అండి ఇవి, 4 కేజీ బాస్మతి రైస్. వాటికి 4 కేజీలకి నేను 8 లోటాలు నీళ్ళు పోసాను అనమాట. కేజీకి 2, 4 కేజీల రైస్. వీటిలో మసాలా దినుసులు, షాజీరా, చెక్క, లవంగం అన్నీ వేసి ఉడికించుకుంటాం కదండి. ఆ ఎసర్లో వేసుకోవాలన్నమాట అన్నీ బియ్యంతో పాటు. వాటిని 70% మాత్రమే ఉడకనియ్యాలండి రైస్ని. ఇప్పుడు మనం అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, చికెన్లో కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసి పక్కన ఇంకొక పొయ్యి ఫస్ట్ కట్టెల పొయ్యి పెట్టుకొని దాని మీద చికెన్ కూడా పెట్టుకుంటూ దాన్ని ఉడకనివ్వాలి.
చూసారు కదా, రైస్ ఉడుకుతుందనమాట. ఒక పక్క రైస్ ఉడుకుతుంది, ఇంకో పక్క అదే పొయ్యి మీద ఇంకో పక్క నేను కట్టెల పొయ్యి మీదనే చికెన్ పెట్టానండి. చికెన్ కొంచెం ఒక 50% ఉడికింది అనుకోండి, మనకు చాలా చక్కగా బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఆ తర్వాత ఈ రైస్ని మనం లేయర్ లేయర్ లేయర్గా లేయర్గా మనం చికెన్ పైన పరుచుకోవాలండి. ఆయిల్ ఏంటి కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే అన్నం అనేది బాగా పొడి పొడిగా అవుతుందండి. ఇవి నేను తీసుకున్నది మాత్రం 4 kgs basmati rice అనమాట. నేనేంటంటే ఒక 10 నిమిషాల ముందు మాత్రమే బాస్మతి రైస్ని కడిగి పెట్టుకున్నానండి. ఎసరు పోసి ఆ ఎసరులోనే కొంచెం ఆయిల్, కొద్దిగా నెయ్యి, మిగతా మసాలా దినుసులు, బిర్యానీకి కావాల్సిన మసాలా దినుసులు అన్నీ కలిపి రైస్ని ఉడకనిస్తున్నానండి. ఇప్పుడు ఈ చికెన్ అనేది కూడా కొద్దిగా ఉడికిపోతుందన్నమాట. ఇది ఒక 50-60% ఉడికితే చాలండి. మిగతాది మనం దమ్ పెట్టేసినప్పుడు చక్కగా ఉడికిపోతుంది. చూసారు కదా, రెండు పొయ్యిల మీద రెండు నేను ఉడికిచ్చేస్తున్నాను. సుమారుగా ఒక 10-15 మంది తినొచ్చండి బిర్యానీ అనేది. ఇప్పుడు మనకు రైస్ అనేది ఒక 75-60% ఉడికిపోయిందండి. ఇప్పుడు ఏంటంటే మనం ఉడుకుతున్న చికెన్లో ఈ రైస్ అనేది పరిచేసుకోవాలి లేయర్గా. చికెన్ కూడా చాలా మంచిగా ఉడికిపోయిందండి. కట్టెల పొయ్యి మీద ఏంటంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫుడ్ అనేది. అందుకోసం మేము ప్రత్యేకంగా కట్టెల పొయ్యి మీద చేయడానికి కారణం కూడా అదేనండి. చూసారు కదా, ఇలా ఉడికిపోయిన ఈ రైస్ని మనం కొంచెం కొంచెంగా వేసుకుంటూ లేయర్ లాగా పరుచుకుంటే చాలా బాగుంటుందండి. కమ్మగా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఇంకా దమ్ పెట్టాల్సిన అవసరమే ఉండదండి. మనం మూత పెట్టేసేసాక కొంచెం ప్లేట్ పైన నిప్పులు వేసామంటే చాలా చక్కగా ఉడికిపోతుంది బిర్యానీ అనేది. ఆ తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనాతో గార్నిష్ చేసుకోవచ్చు. కావాలనుకుంటే ఈ పైనుంచి మనం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటే ఇంకా కమ్మగా ఉంటుందండి. ఎంతో యమ్మీగా స్పైసీగా ఉండే చూసారు కదా, chicken biryani రెడీ అయిపోయిందండి. ఒక 10-15 మంది ఈజీగా తినేయచ్చు. చూసారు కదా, రెండు కట్టెల పొయ్యి మీద చేసేసానండి. చికెన్ గ్రేవీ కర్రీ ఇంకా chicken biryani. ఆ కర్రీ వీడియో నేను తర్వాత పెడతాను, పోస్ట్ చేస్తాను. రెడీ అయిపోయిందండి. కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాను అనమాట టేస్ట్ కోసం. చూసారు కదా, ఎంత పుల్లలు పుల్లలుగా ఎంత చక్కగా వచ్చిందో బిర్యానీ అనేది. ఇలా మనం చేసుకొని తింటేనే చాలా కమ్మగా ఉంటుందండి. పండగల రోజు మనం బయట నుంచి ఆర్డర్ ఇచ్చినా మనకి తిన్నా తృప్తిగా అనిపించదు. మన చేతులతో మనం వండుకొని తింటే అస్సలు బిర్యానీ అనేది కొంచెం కూడా అడుగంటకుండా ఎంత చక్కగా వచ్చిందో చూసారు కదండి. కొద్దిగా జాగ్రత్త తీసుకొని కట్టెల పొయ్యి మీద చేసుకుంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, రుచికి రుచి ఉంటుంది, అంత బాగుంటుందండి. చూసారు కదా, ఇంకా నేను చికెన్ గ్రేవీ చేశానన్నమాట. తింటున్నానండి, చాలా చాలా కమ్మగా టేస్ట్గా ఉంది. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.